అంతెందుకు అధ్యక్ష, నిన్నమన్న నేను చూస్తున్నా గచ్చిబౌలిలో భూమి మీరు ఏం చేయొద్దని. ఈ రోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈ రోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
ఈరోజు ప్రభుత్వ ఆస్తులను అమ్ముతున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీరు మీ సొంత ఆస్తులు ఏమైనా అమ్ముకున్నారా అధికారంలోకి వచ్చిన తర్వాత? ఈరోజు తెలంగాణ ప్రజల ఆస్తుల్ని అమ్మకానికి పెట్టి తెలంగాణ విద్యార్థుల భవిష్యత్తును, తెలంగాణ ప్రజల భవిష్యత్తును, తెలంగాణ అభివృద్ధిని అన్ని రంగాల్లో కూడా అణిచివేసేటటువంటి విధంగా కేవలం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడం కోసం అనేక రకాల అప్పులు తీసుకొస్తా ఉన్నారు. అప్పులో బుట్టలేక ఈరోజు భూములను కూడా అమ్మేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అడ్డగోలుగా భూములు అమ్మి తెలంగాణ ప్రజల ఆస్తులను అమ్ముకుంటే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు, ఆనాడు వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి గారు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి గారు, ఇవాళ మీకు కొంచెమైనా సిగ్గు అనిపిస్తలేదా? మీరు కూడా వారి బాటలోనే నడుస్తున్నందుకు అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు యూనివర్సిటీలో పిల్లల మీద పెద్ద ఎత్తున పోలీసులతో దాడి చేయించి, లాఠీచార్జ్ చేయించి, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టించి ఈ ఉద్యమాన్ని అడ్డుకుంటామంటే అది మీ కల మాత్రమే అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఇవాళ హైదరాబాద్ యూనివర్సిటీ భూములను ఎట్టి పరిస్థితుల్లో అమ్మనీయకుండా పూర్తిగా అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. హెచ్సియు ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని అంతా కూడా నాశనం చేస్తూ రాత్రులు రాత్రులే డోజర్లు పెట్టించి ఆ యొక్క చెట్లను నరికివేసి చెట్లను తీసేసేటటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ భూముల యొక్క వేలానికి కానీ అమ్మకానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ అడ్డుకొని తీరుతుందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. విద్యార్థుల మీద పెట్టిన కేసులన్నీ ఎత్తేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ విద్యార్థులకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తాను.